karimnagar లోని సిపిఎం కార్యాలయంలో మార్క్సిస్టు లెనిన్ శతవర్ధంతి వేడుకలు కొనసాగుతున్నాయి. ఈ మేరకు నగరంలోని కోతిరాంపూర్ ముకుందలాల్ మిశ్రా భవన్లో శతవర్ధంతి కార్యక్రమంలో భాగంగా జిల్లా సిపిఎం ఆధ్వర్యంలో వర్తమాన పరిస్థితులు-లెనినిజం ప్రాధాన్యత అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. జిల్లా సిపిఎం కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. అనంతరం పలువురు వక్తలు లెనిన్ సేవలను స్మరించుకున్నారు. లెనిన్ తన జీవితాన్ని అనేక పోరాటాలతో ప్రజల్లో స్ఫూర్తిని నింపారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మిల్కూరి వాసుదేవారెడ్డితో పాటు వెంకటరెడ్డి, భీమా సాహెబ్, సిపిఎం నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తను తన మధ్యతరగతి కుటుంబం, ఉపాధ్యాయ కుటుంబం, వాళ్ళ తండ్రి ఉపాధ్యాయుడు. ఆ కుటుంబం నుంచి వెళ్ళి ఆయన ఎప్పుడైతే మార్క్స్ ఎంగిల్స్ రచనలు అధ్యయనం చేశాడో అప్పటికే అధ్యయనం చేస్తున్న దశ, ఆ దశలోనే తన అన్న అలెగ్జాండర్ను జార్ చక్రవర్తికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, హత్యానేరం మోపి ఉరితీసిన సందర్భంలో మరింతగా ఆయన మరింత పదునైనటువంటి ఒక రాజకీయ లక్ష్యంతో ముందుకు వచ్చినటువంటి పరిస్థితి మనం తన చరిత్రలో చూసుకోవచ్చు.